నేను Charminar లో ఏం షాపింగ్ చేసినానో చూపిస్తా, చూసేయండి. నేనైతే ఫస్ట్ ఈ హెయిర్ బోతో స్టార్ట్ చేసిన. నాకైతే ఇవి చాలా క్యూట్ అనిపించినాయి, ఫ్రాక్స్ మీద బాగా సెట్ అవుతాయి. నెక్స్ట్ నేను లిప్ లైనర్ తీసుకున్నా. మనం ఎప్పుడైనా లిప్ లైనర్ తీసుకుంటే కొంచెం డార్క్ షేడ్ the తీసుకోవాలి. అయితే మనం గీసుకున్నప్పుడు లిప్స్ అనేవి మంచి షేప్ లో కనిపిస్తాయి. నెక్స్ట్ నేను బ్లష్ తీసుకున్నా. ఇది చూడగానే నాకు చాలా క్యూట్ అనిపించింది, సో తీసేసుకున్నా. నాకు పర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టం. నేనైతే అత్తర్ తీసుకున్నా. ఎవరి దగ్గరైనా మంచి స్మెల్ వస్తే వాళ్ళ దగ్గర నుంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా. మా అక్కకి రింగుల పిచ్చి ఎక్కువ, సో మాకు కూడా కొనిపించింది. మా చిట్టి తల్లి కొంటుందని నేను కూడా ఇవి కొన్నా. కానీ చాలా క్యూట్ ఉన్నాయి కదా, అవసరం వస్తుంది మనం ఎప్పుడైనా మేకప్ యూజ్ చేసినప్పుడు. ఈ క్లిప్స్ కూడా నాకు చాలా బాగా నచ్చినాయి, సో కొనేసిన నేను. నాకైతే క్యూట్ అనిపించినాయి. నాకు ఈ బుట్టాలు అయితే చాలా బాగా నచ్చినాయి, రీజనబుల్ ప్రైస్ లో చాలా బాగున్నాయి అని కొనేసిన. సో ఇప్పుడు చలికాలం కదా, అందుకే ఇది తీసుకున్నా. బాగుంది కదా క్యూట్ గా. సో స్క్రీన్ మీద నేను కాస్ట్ మెన్షన్ చేసిన కదా, ఇదంతా ఎంత అయిందో మీరు కౌంట్ చేసి.